నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th September 2025, బుధవారం మధ్యాహ్నం. ఈరోజు చూడేస్తున్న ఈ బండి టొయోటా ఇన్నోవా CRYSTA 2.4G. మొత్తం ఐదు బండ్లు ఉన్నాయి. అయితే ఇంకా మిగతా రెండు మూడు బండ్లు డెంటింగ్ పెయింటింగ్లో ఉన్నాయి. ఢిల్లీలో ఎల్లో బోర్డ్ అంటే ఖచ్చితంగా డెంటింగ్ పెయింటింగ్ ఉంటుంది సార్. వితౌట్ జెన్యున్ దొరకడు కష్టం. ఈ బండ్ల ప్లస్ పాయింట్ ఏంటంటే ఒక గ్లాస్ మారలే. ముంగట బంపర్ రీప్లేస్ అయింది, హెడ్ లైట్ రీప్లేస్ అయింది, బానెట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇది జెన్యున్ బండి, రీడింగ్ గ్యారంటీ ఉండదు. మొత్తం ఐదు బండ్లు ఉన్నాయి. ఐదుటికి ఐదు లావడితే ఒక్క బండి 10.5 లక్షలకు వస్తుంది. ఐదుటికి ఐదు లావడితే. ఒక్క బండి అంటే మాత్రం ఆ రేట్కి ఇయ్యరు, అది కూడా చెప్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోరి, లేకపోతే లేదు. 2.4G, 7 seater, manual, డీజిల్ బండి, రీడింగ్ గ్యారంటీ కాదు. వైట్ కలర్, 2019 డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2020 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. BS4 వేరియంట్లు. బండికి మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, steering controllers, voice commanding, alloy wheels, ABS, four power windows, power steering, central AC ఉంటుంది. 7 సీటర్, ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. సేమ్ బండి 8 సీటర్ కూడా ఉంది, కాకపోతే అది ఓన్ బోర్డు కాదు. 8 సీటర్ మళ్ళా మనకు ఎల్లో బోర్డు అయితే సార్. ఈ బండ్లు టొయోటా బండ్లు అన్నీ, ఇవన్నీ కమర్షియల్ కంపెనీ పేరు మీద ఉన్నాయి. మొత్తం దగ్గర దగ్గర 15 బండ్లు ఉండే, అందులోకెళ్ళి మూడు బండ్లు నేనే అమ్మిన. పోంగా ఇంకొక ఐదు బండ్లు లాస్ట్కి మిగిలిన. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇది కొత్త బండి మనం షోరూంలో కొనుక్కుంటే వైట్ బోర్డ్ అయితేనేమో 28, 28.5 లక్షలు ఉంది. ఎల్లో బోర్డ్ అయితే 29 లక్షల పైన ఉంటుంది. ఎల్లో బోర్డుకు ఇంకా డబ్బులు ఎక్కువ అవుతాయి, తక్కువ కావు. ఏ బండి అయినా, అదైనా ఇదైనా లైఫ్ ట్యాక్స్ పేడ్ బండ్లే. వైట్ కలర్, మాన్యువల్, డీజిల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. హర్యానా నెంబర్, ఎన్ఓసి వస్తుంది, ఇన్వాయిస్ రాదు. వేరే బండి ఇన్వాయిస్ దీనికి వాడుకోవచ్చు. ఒకసారి బండి మొత్తం చూడుర్రి, నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే బాగా టూటాలే. Toyota Innova CRYSTA 2.4, 2019 December, 2020 registration. బండి హెడ్ లైట్ మారింది. ఎందుకు మారిందంటే ఇగో ఇక్కడ ఈ చిన్నగా బెండ్ ఉంది, కానీ ఈ ఫ్రేమ్ అయితే ఒరిజినల్. నాకు తెలిసి మారిందా మారలేదా అనేది డౌటే, కానీ ఇక్కడ పాననైతే పెట్టలే ఇక్కడ హెడ్ లైట్. ఈ ఫెండర్ పెయింట్ అయింది. ఈ బానట్కు పాన పెట్టిర్రు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే, కాకపోతే పెయింట్ అయింది. ఓపెన్ చేసి ఫిట్ చేసిర్రు. రైట్ సైడ్ ఫ్రేమ్ మొత్తం ఒరిజినల్. ఫ్రంట్ పొజిషన్లో మొత్తం ఫ్రేమ్ అంతా జెన్యున్ ఉంది, కాకపోతే ఇది ఒక్కటి చిన్న క్రాక్ ఉంది. ఇది తలిగిందా తలగలేదా? తలగలేదు. లోపల అయితే ఏం డ్యామేజ్ లేదు sir. Left side chassis okay, left side apron okay, engine seal ఉంది, right side apron original, front position మొత్తం జెన్యున్. బానట్ దాల్దే చోటు. Toyota Innova CRYSTA 2.4 G manual, టైర్లు 60-70% ఉన్నాయి సార్, నాలుగుకి నాలుగు. బండ్లే ఏ గ్లాస్ మారలేదు సార్, గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. బండికి మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి మొత్తం, డ్రైవర్ సైడ్ టూ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, నార్మల్ ఏసీ వచ్చింది, normal music system, reading guarantee లేదు. 80,000 రీడింగ్ ఉంది ప్రెజెంట్, అది ఒరిజినల్ కాదు.
Toyota Innova CRYSTA 2.4G ఐదు బండ్లు కొంటే 10.5 లక్షలకు ఒక బండి ఇస్తాడు సార్. ఒక్క రూపాయి తక్కువ లేదు, అది ఫైనల్ రేటు. ఐదుకి ఐదు. ఈ బండి మన దగ్గర 15-16 లక్షలు మార్కెట్ ఉంటుంది. మళ్ళీ ఓన్ ప్లేట్ అయితే మనకు 2.5 నుంచి 3 లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఐదు కొంటే 10.5కు ఒక బండి ఇప్పిస్తా, కమిషన్ వేరే, ట్రాన్స్పోర్ట్ వేరే. ఒక్క బండి తీసుకుంటా అంటే ఒక్క బండి 11,50,000 చెప్తుండు. थोड़ा సైడ్ में आजा. 11,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2019లో మ్యానుఫ్యాక్చరింగ్ అయినాయి, 19లోనే రిజిస్ట్రేషన్, 20లో రిజిస్ట్రేషన్ అయినాయి. Toyota Innova CRYSTA 2.4G 7 seater, manual transmission. Customer ధర 11.5 లక్షలు సార్. ఒక్కొక్క బండి కొంటే, మొత్తం ఐదుకి ఐదు కొంటే 10.5 లక్షలు. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. బండికి చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి, కానీ బండ్లో ఏ పీసు రిప్లేస్ లేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. రీడింగ్ గ్యారంటీ కాదు. ఐదు బండ్లే రీడింగ్ గ్యారంటీ కావు. మిగతా మూడు బండ్లు పెయింటర్ దగ్గర ఉన్నాయి. పోయి చూసి వచ్చిన సార్. రేపు వీలైతే ఆ బండ్లే కూడా వీడియోలు చేస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.